Babu Jagjivan Ram జీవితం స్ఫూర్తిదాయకమన్నారు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Gaddam Vamshi Krishna. దళిత సమాజాభివృద్ధి కోసం వారు చేసిన సేవలు గొప్పవని కొనియాడారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో Babu Jagjivan Ram నూట పదిహేడవ జయంతి వేడుకల్లో వంశీకృష్ణ పాల్గొన్నారు. జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వంశీకృష్ణకు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారితో కలిసి స్టెప్పులేశారు వంశీకృష్ణ. తర్వాత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను కలిసిన వంశీ ఆటో ఎలక్ట్రిక్ బైక్ను గిఫ్ట్గా ఇచ్చారు. బైకు నడిపి సంతోషం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే.
కారు నైంటీ డిగ్రీస్ అని పెట్టి ఆ కారు తిరుగుతూ ఉంది. మరి ఇట్లా సిక్స్టీ ప్లస్ అయింది, సిక్స్టీ సెవెన్ గంట అది నేను పడుకునే లేటు లేదు సప్పుడు లేదు. ఏదైనా.
జరుగు జరుగు కొద్దిగా వెనక ఇంకా వెనక జరగండి అందరూ.
అన్న, ఒకసారి చూడరా?
ఈ సందర్భంగా Babu Jagjivan Ram గారు చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని బడుగు బలహీన వర్గాలన్నిటికీ ఆయన ఎంతో కృషి చేశారు. ఇండిపెండెన్స్ టైం నుంచి స్వాతంత్రం కోసం కూడా పోరాడిన గొప్ప యోధుడు. అదేవిధంగా అన్ని కులాలకు ఈక్వాలిటీ అనేది గుర్తించి పనిచేయాలని చెప్పి చాలా కృషి చేసిన వ్యక్తి ఆయన. ఇవాళటి జనరేషన్ అందరికీ ఒక పెద్ద ఇన్స్పిరేషను. అందరూ బాబుగారు చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని ఈరోజు weaker sections of the society, దళితులందరికీ మంచి జరగాలని చెప్పి కృషి చేయాలని చెప్పి ఏదైతే ఆయన విజన్ ఉండేనో మనం ఈరోజు కూడా అది పాటించి మన నెక్స్ట్ జనరేషన్ వచ్చే తరాలకు కూడా అదే బాటలో చదువు ఎంత ముఖ్యమైందో ఆయన చాలా స్పష్టంగా అప్పుడు తెలియజేశారు. చదువు ఉంటే జీవితాలు బాగుపడతాయని చెప్పి జగ్జీవన్ గారు ఎంతో కృషి చేశారు. అప్పుడు ఇండిపెండెన్స్ అయినా ఇండిపెండెన్స్ తర్వాత కూడా సోషల్ సర్వీస్లో, పొలిటికల్ జర్నీలో ఆయనకి నలభై సంవత్సరాలు పార్లమెంట్లో ఎన్నో పనులు, గొప్ప పనులు చేశారు. ఆయన డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్టేజ్కి కూడా ఎదిగారంటే మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎంత కృషి చేశారు. అప్పటి కాలంలో ఒక దళితులకు ఉన్న కష్టాలన్నీ ఎదుర్కొని అంత పెద్ద స్థాయికి ఎదిగారంటే మనం అర్థం చేసుకోవాలి ఎంత కృషి దాని వెనుక ఉందో. ఈరోజు ఆయన జయంతి నాడు మనం అందరము ప్రతి చిన్న వయసు నుంచి పెద్ద వయసు నుంచి దాకా అందరూ ఈ పనులన్నీ గుర్తు చేసుకొని మనం కూడా మన వచ్చే తరాలకు మంచి బాటలో, అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి కోరుతూ ముగిస్తాను.